మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనమును మనము ధ్యానము చేసుకుందాం.
నేను నేనే మిమ్మును ఓదార్చువాడను.
నేను నేనే మిమ్మును నోదార్చువాడును. చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ప్రవక్త అయిన యెషయా ప్రవచిస్తున్న ఒక చక్కటి మాట. ఈ 51వ అధ్యాయం 12వ వచనము యెషయా గ్రంథములో నుండి మనం ధ్యానం చేసుకున్నాము. యెషయా గ్రంథాన్ని మినీ బైబిల్ అంటారని, ఈ యెషయా ఒక ప్రవక్తని, ఆయన ప్రవచించిన ఒక సంగతిని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది ఒక వాగ్దానము. ఏమిటి ఆ వాగ్దానము అని అంటే, నేను నేనే నిన్ను ఓదార్చెదను అంటున్నాడు. ఈ భక్తుడి జీవితంలో ఓదార్పు ఎంతో అవసరమైంది. ఈ భక్తుని యొక్క చరిత్ర ఒకసారి మనం ఆగి ఆలోచిస్తే మహావేదన పడుచున్న సందర్భాలు 10 వచనం కానీ 10, 11 వచనాలు చదివినా మనకి పరిపూర్ణమైన అర్థం ఎలా వస్తుంది? అగాధ జలములు గల సముద్రములు ఇంకిపోజేసిన వాడు నీవే కదా. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్ర అగాధ స్థలములో త్రోవగా చేసిన వాడు నీవే కదా. యెహోవా విమోచించువారు సంగీత నాదముతో సియోన్లో తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు. దుఃఖముతో నిట్టూర్పులు తొలగిపోవును. చూడండి, ఇక్కడ దేవుడు ఈ భక్తుడు పడుతున్న వేదనకి జవాబిస్తున్నాడు. అసలు నేను ఎవరనుకుంటున్నావు? ఈరోజు చూడండి, దేవుడి గురించి తెలియక, దైవత్వంలో ఉన్న గొప్పతనం తెలియక, అసలు దేవుడు అంటే ఎలా ఉండాలో తెలియక, దేవుడి గురించిన పరిపూర్ణ జ్ఞానము లేక ఈరోజు చాలా మంది దేవుడిని అర్థం చేసుకోరు. మాలాంటి సేవకులు చెప్పే ఆ రూపాయల కోసం ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని కొంతమంది ఆపద మొక్కులు వాడిగా చూస్తున్నారు. ఇంకొంతమంది ఆయన దగ్గరికి వస్తే ఇల్లు కట్టుకుంటామంట, ఆరోగ్యాలు వస్తాయట, ఇబ్బందులు తొలగిపోతాయట, దురాత్మలు పారిపోతాయట, కన్నీరు తుడవబడుతుందట అంటారు. నిజమే, కాదని నేను అనను. కానీ యేసుక్రీస్తు ప్రభుని నమ్మితే ఇవన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? నీ ఆత్మకు ఈ పాతాళము నుండి తప్పించి పరలోకాన్ని ఇవ్వగలిగిన వాడు అవుతావు. ఈ లోకములో ఈ శరీరానికి ఎన్నో పొద్దున్న లెగిసిన కాంచి తింటాకి తిండిస్తున్నాం, ఒంటికి బట్టలు ఇస్తున్నాం, ఏమండి నిద్రనిస్తున్నాం, సంతోషాన్ని ఇస్తున్నాం, ఆనందాన్ని ఇస్తున్నాం, ఆహ్లాదాన్ని ఇస్తున్నాం. కానీ మన ఆత్మకు మనం ఏమివ్వగలుగుతున్నాం? మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నామా? వాక్యం చదవగలుగుతున్నామా? ఆత్మ సంబంధమైన విషయాలకేమో మనం పట్టింపు లేనట్లుగా ఉంటాము. శారీరమైన సంబంధానికి మట్టిగా ఈ శరీరానికి ఎక్కడ లేని ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటాం. అయితే ఇక్కడ గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భక్తుడికి ఇటు శరీర రకముగాను ఆత్మ సంబంధంగాను ఓదార్పు లేదు. ఓదార్పు అవసరము. మనం ఎవరైనా ఓదార్చామా? ఎప్పుడెప్పుడు ఓదారుస్తాం? ఎవరైనా చనిపోయారు అనుకోండి, చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి ఓదారుస్తాం. ఎవరికైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఓదారుస్తాం లేదా పరామర్శిస్తాం. అమ్మా ఏంటి తగిలిందంట కదా, ఇలా అయిందంట కదా, అనారోగ్యం వచ్చిందంట కదా, లేదా పలానా ఆయన మరి చనిపోయాడంట కదా, లేదా పలానా ఆవిడ చనిపోయిందంట కదా అని బాధల్లో ఉన్న వారిని, మనోతృష్ణతో ఉన్న వారిని, అంటే మనోవ్యాధులతో ఉన్న వారిని మనం ఏం చేస్తాం? వెళ్ళి నిమురి సవర చేసి, లేదంటే నీకు ఓదార్పు కావాలంటే నా ఇంటికి రామ్మా అని 2 రోజులు మన ఇంట్లో పెట్టుకొని, ఒక వారం రోజులు ఇంట్లో పెట్టుకొని ఓదారుస్తూ ఉంటాం. కారణం ఏంటి అంటే, ఒక వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తి పడిన బాధకి కానీ శ్రమకు కానీ పరిష్కారం ఏంటి అంటే ఓదార్పే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నేటి క్రైస్తవ లోకానికి, ముఖ్యంగా నేడు వసంతవాడ ప్రజలకు ఒక చక్కటి వాగ్దానం ఇస్తున్నాడు. ఎవరినో పంపించి నిన్ను ఓదారుస్తాను కాదు, ఏదో ఇచ్చి నిన్ను ఓదారుస్తాను కాదు, నేనే నిన్ను ఓదారుస్తాను. ఏమండి, బయటోడు వచ్చి పరామర్శించింది వేరు, కట్టుకున్నవాడు కానీ లేదా కన్న బిడ్డలు కానీ వచ్చి ఓదార్చిన వారు వేరు.
దేవుడు మన రక్త సంబంధి. మనమందరము కూడా క్రీస్తు రక్తములో కడగబడిన బంధువులము, సన్నిహితులము, స్నేహితులము, రక్త సంబంధులము. అందుకని దేవుడు అంటున్నాడు కదా, నేనే నిన్ను నీ దగ్గరికి వస్తాను, నేను ఓదారుస్తాను. ఏ ఏ విషయాల్లో దేవుడు ఓదార్చాడో ఇంతవరకు తెలుసుకొని, నా విషయంలో కూడా ఆయన ఎలా ఓదార్చగలడో కొన్ని విషయాలు గమనించి మనం ధ్యానం చేసుకుందాం. ఏ రకమైన ఓదార్పుని దేవుడు ఇవ్వగలడు చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా యెషయా గ్రంథము 57వ అధ్యాయము 18వ వచనం. నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరిచెదను, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చెదను అంటున్నారు. ఇక్కడ ఈ భక్తుడికి కలిగిన అనుభవం ఏంటి అంటే దుఃఖము. ఎందుకు దుఃఖము అని పై వచనాల్లో చూస్తే అతని యొక్క తీవ్రమైన అనారోగ్య కారణము చేత. ఈరోజు అందరూ బాగున్నారా? ఇక్కడ కూర్చున్న వారు ఎవరికైనా సరే నాకు ఏ రోగము లేదండి అన్న వాళ్ళు ఉన్నారా? గమనించండి, ప్రతి వారికి అనారోగ్యాలే పరిస్థితులు. ఒక ఆయన అంటున్నాడు, ఇంచుమించు నిండా 40 ఏళ్ళు కూడా ఉండవు, అయ్యగారు ఈ కరోనా తర్వాత అండి నేను తింటున్నాను బాగానే ఉంటున్నాను కానీ చెప్పండి నీరసం. ఏంటంట నీరసం. ఈ నీరసం ఎలా పోవాలి అని ఎన్నో మందులు వాడుతున్నాను, ఎన్నో టానిక్లు వాడుతున్నాను, ఎన్నో కావాల్సిన ఓఆర్ఎస్లు, హైడ్రేషన్ డ్రింకులు తాగుతున్నాను, కానీ ఏం పోవట్లేదంట, నీరసం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది ఒక ఆయన అంటున్నాడు, అయ్యా నేను ఒక ఆయనకి ఫోన్ చేశాను, డాక్టర్ గారు పలానా విషయం తెలుసుకుందామని. అయ్యా నేను బిజీ కాదండి అన్నాడు. దాని తర్వాత ఖాళీ అయిన తర్వాత మాట్లాడుతా ఆయన అంటున్నాడు, అయ్యా ఇది మాకు సీజన్ కదా అంటాడు. ఏంటంటే ఏ దేనికి? రోగాలకి సీజను. వర్షాకాలం వచ్చిందంటే చెప్పండి ఏమి? జ్వరము, జలుబు, దగ్గు, రంప, తల తిరుగుట, ఇది మాకు సీజన్ కాబట్టి మేము బిజీగా ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు రోగము మనుషులు పీడించుకుని తింటుంది, నెమ్మది లేకుండా చేస్తుంది, మనుషులను కృంగదీసేస్తుంది, మంచాల మీద పడుకోబెట్టి మనుషులను పిండి పిప్పు చేస్తుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఎలాంటి ఓదార్పు ఇస్తాడు అంటే నిన్ను స్వస్థపరిచి, నీ ఆరోగ్యమును తిరిగిచ్చి, నీ బలాన్ని నీకు ఇచ్చి, నీరసపడిపోయిన నీ శరీరమునకు ఆయన ఒక ఉజ్జీవమైన బలమును అనుగ్రహించి శక్తినిచ్చి, దేవుడు అంటే ఏం చేస్తాడు? మనందరినీ స్వస్థపరచువాడు. అందుకని ఎప్పుడు కూడా కొటేషన్ వాడతాం. నిర్గమ 15:26 వచనములో, నీవు ఆయన ఆజ్ఞలు విని ఆయన కట్టడలు విని నడుచుకుంటే ఐగుప్తులకు కలగజేసిన ఏ రోగము నేను మీకు కలగజేయను, నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే. యిర్మీయా గ్రంథం 31 అధ్యాయంలో కూడా నువ్వు బాధపడుతూ, వేదన పడుతూ, సమస్యలు పడుతూ, నువ్వు అరుస్తూ ఉంటే నేను చూస్తా, కానీ నేను నిన్ను స్వస్థపరుస్తా. అందుకని ఏమంటాడు? గాయపరచువాడువు నీవేనయ్యా, గాయములు కట్టేవాడువు నీవే. ఈరోజు చాలా మంది జీవితంలో మనం చేసిన అపరాధములు బట్టి రోగాలు. హిజ్కియా మరణకరమైన రోగం, కారణం ఏంటంటే చేయకూడని పని చేశాడు. కానీ అదే హిజ్కియా కన్నీళ్లు కార్చగా తిరిగి 15 సంవత్సరాల ఆయుష్, అతని రోగానికి మందు కూడా దేవుడు అనుగ్రహించినట్టుగా మనం చూస్తాం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా జీవితంలో ఓదార్పు రావాలి అని నువ్వు ఆశపడితే నీకు కలిగిన బాధల్లో ఒక బాధ నీ ఓదార్పుకి ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటంటే రోగం. ఆ రోగానికి నేను జబ్బుని నయము చేసి నిన్ను స్వస్థపరిచి నీకు ఆరోగ్యమునిచ్చి నేను నిన్ను ఓదారుస్తాను, నీకు ఓదార్పునిస్తాను. నేనే ఎలా ఇవ్వగలనంటే నేను తప్ప ఇంకో వైద్యుడు లేడు. అన్నిటికీ పరమమందు నేనే, రోగులకు వైద్యుడు నేనే. అందుకనే దైవజనులు ముంగమూరు దేవదాస్ గారు అన్నారు, మందు వాడకుండా జబ్బు నయము చేయగలిగిన వాడు నీవే. జబ్బు చేత బాధ నొంద జనుని చూడ జాలి నీకు, ప్రతి వ్యాధి నేను స్వస్థపరిచి రోగములను మాన్పువాడును నేనే అని దైవజనులు ఎన్నో స్వస్థత కీర్తనలు. స్వస్థత అంటే నెమ్మదిని. అందుకని బైబిల్ మిషన్లో రెండు శాలలు ఉంటాయి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఒకటి స్వస్థత శాల, అంటే జబ్బులు తగ్గిస్తే మనిషికి ఏమొస్తుంది? నెమ్మది వస్తుంది. అందుకే స్వస్థత అంటే నెమ్మది. స్వస్థత శాల పెట్టి మనుషులకి నెమ్మది కలిగిస్తారు. అందుకనే శాల కార్యక్రమము బైబిల్ మిషన్ వారికి దేవుడు ఏర్పాటు చేయించాడు. స్వస్థత అంటే నెమ్మది, స్వస్తిశాల అంటే శుభము.
చాలా మంది నెమ్మదిని కోరుకుంటారు కానీ స్వస్తి కోరుకోరు. స్వస్తి అంటే శుభం. నెమ్మది రోగానికి, స్వస్తి అన్నిటికీ, శుభం అన్నిటికీ కావాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి దేవుడు మనల్ని ఎలా ఓదారుస్తాడని సెలవిస్తున్నాడంటే, నేను స్వస్థపరిచి నిన్ను ఓదారుస్తాను. రెండో విషయం చూడండి, దేవుడు ఎలా ఓదారుస్తాడని సెలవిస్తున్నాడంటే 49వ యెషయా గ్రంథము, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వచనం. శ్రమనొందిన తన ప్రజల యందు జాలిపడి యెహోవా తన ప్రజలను ఓదార్చి ఉన్నాడు. ఏంటంట? శ్రమ నొంది తన జనుల యందు జాలిపడి. శ్రమ పడుతున్నావా? జబ్బు లేని ఇల్లు లేదు, రోగము లేని ఇల్లు లేదు, సమస్యలు లేని ఇల్లు లేదు, శ్రమలు లేని ఇల్లు లేదు. ఈరోజు చాలామంది అంటున్నారు, చాలామంది నాతో చెప్తారు, చాలామందితో మాట్లాడతాను కాబట్టి ఒక ఆయన అంటున్నాడు, నేను ఒక వడ్రంగి ఆయనతో నాకు పరిచయం, ఆయన అంటున్నాడు, ఒకప్పుడండి రంపాలతో కోసుకొని ఏమండి స్క్రూ డ్రైవర్తో మేకులు తిప్పి పనిచేస్తే రూపాయి ఎక్కువ వచ్చేది. ఈరోజు ఒక మిషన్ తీసుకొచ్చి కొయ్యడం వల్ల ఏమండి గంట చేసే పని 5 నిమిషాలు అయిపోతుంటే డబ్బులు కూడా సరిగ్గా రావట్లేదు. కానీ ఇది సులువే, కానీ ధనము తక్కువ, సమస్యలు తీరట్లా. చాలా మంది అంటున్నారు, అయ్యగారు మా జీవితం అంతా ఈఎంఐ బ్రతుకండి అంటే. వాస్తవంగా మాట చెప్తాను, అంటే కొంత ముసలోళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు వచ్చిన యవనస్తులకు వచ్చి మాట అర్థమవుతుంది. ఒకప్పుడు జోబిలో ఒక 1000 రూపాయలు పట్టుకొని ఇంటికి వెళ్తే ఏమేమి కావాలో కొనుక్కొని తిరిగి వచ్చేవాళ్ళంట. ఈరోజు డబ్బులు ఇవ్వట్లేదుగా చేతికి, చెప్పండి ఏంటి అంత ఏంటి ఫోన్పే. ఈ ఫోన్పే వచ్చిన కాడి నుంచి అంటే డబ్బు ఎలా ఖర్చు అవుతుంది అంటే తెలియట్లా మనకి, ఎందుకంటే ఎంత ఖర్చు పెడుతున్నామో మనకు తెలియట్లేదు కాబట్టి ఫోన్ చేస్తున్నాం, పే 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 అని కొడుతున్నాం. తీరా అకౌంట్ చూస్తే ఏం కనబడుతుంది చెప్పండి? 0. ఈరోజు ఈఎంఐ ఆప్షన్ వచ్చింది. ఒకప్పుడు ఏమండి బాకీ వాడు ఇంటికి వచ్చి అడిగేవాడు, కానీ ఇప్పుడు అంత ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుల వాళ్ళందరూ కూడా ఫోన్లోనే ఈఎంఐ అనే ఆప్షన్తో. అందుకని మనిషి అంట ఎక్కువ అప్పులు పాలైపోతున్నాడంట. ఈ అప్పులు తీరడానికి శ్రమ కష్టము పడి నలిగిపోతున్నారంట. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, టెక్నాలజీ పెరుగుతుందని మనం అనుకుంటున్నాం, కానీ మనిషి దిగజారిపోతున్నాడు.
ఒకప్పుడు ఏ వస్తువు కావాలో కిరాణా కొట్లో అమ్మ రాసిందో తను రాసుకొని ఇంటికి చీటి పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు డిమార్ట్లోకి వెళ్ళి బుట్టలాగి అవసరమైనవి, అవసరం లేనివి కూడా కొని అప్పులు పాలైపోతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి జీవితం ఈరోజు ప్రయాసం ఉంది. అందుకని దేవుడు అంటాడు మత్తయి 11:28లో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. దేవుడంట ప్రయాసపడుతున్న వారందరికీ, శ్రమ పడుతున్న వారికి జాలిపడి ఆయన ఓదార్పునిస్తున్నాడు. రెండవది ఏంటి అంటే దేవుడు మన యందు జాలి పడుతున్నాడు. ఒకటి స్వస్థపరిచి స్వస్థతనిచ్చి ఓదారుస్తున్నాడు. రెండవది మన యందు జాలిపడి ఓదారుస్తున్నాడు. మూడో చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, విలాప గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం. ఇక్కడ ఎలాగ మనల్ని ఓదారుస్తున్నాడు అంటే, వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను, నా కంట కన్నీరు ఒలుకుచున్నది, నా ప్రాణము తెప్పరిల్ల చేసి నన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్తులైరి అంటున్నాడు. ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వ్యక్తికి దుఃఖము, నిట్టూర్పు, వేదన, ప్రాణము తెప్పరిల్లి వారు లేక అంట. దేవుడు ఇక్కడ మనం ఆపోజిట్లో చెప్పుకోవాలంటే దేవుడు మనల్ని ఎలా ఓదారుస్తాడంటే ప్రాణానికి నెమ్మదినిచ్చి తృప్తినిచ్చి మనిషిని ఓదారుస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవది మనం చూసిన వారమైతే మన దేవుడు మనకి మూడవది మన కలిగిన యావత్ బాధలలో మన జీవితంలో గొప్ప కార్యాన్ని చేసి మనిషికి నెమ్మదినిచ్చి, ఒక ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం, వివాహం లేని వాడికి వివాహము, తగు కార్యములు జరిగించి నెమ్మదినిస్తున్నాడు. ఇబ్బందుల్లో ఉన్న వాడికి చేదోడుగా బిడ్డలు వేశారనుకోండి, ఎంత నెమ్మదిగా ఉంటాడు. ఒక్కడి ప్రయాస ఈరోజు. ఒకప్పుడండి 10 మందిని ఒక తండ్రి తన సంపాదనతో లాక్కొచ్చేవాడు. ఈరోజు 10 మంది కొడుకులు సంపాదించినా ఎవరిని పెంచలేకపోతున్నారంటే ఒక తండ్రిని, ఒక కుటుంబాన్ని, వారి ఒక బిడ్డని పెంచలేకపోతున్నారు. చూడండి ఎంతగా దిగజారిపోయామో, అభివృద్ధి పొందుతున్నాము అని చెప్పుకుంటున్నాం. కానీ ఈరోజు మనుషుల జీవితంలో తృప్తి లేదు. సంపాదించేవాడిని వెళ్ళి అడగండి, అయ్యా ఈరోజు కష్టపడి వచ్చాక తృప్తిగా ఉండొచ్చుగా. ఓ మాట చెప్తాను, ఒక ముసలాయనంట మనవడితో ఆడుకుంటున్నాడంట. ఆ రోడ్డును వెళ్తే ఒక ఆయన చూసి ఆ అబ్బాయిని, ఆ ముసలాయన పిలిచి, ఏమయ్యా ఖాళీగా ఉండే కంటే వెళ్ళి ఏదో పని చేసుకొని బ్రతకచ్చు కదా అన్నాడంట. అదేంటయ్యా, పొద్దున్నే 6ంటికి ఏటకెళ్ళి 10ంటికల్లా ఏట నుంచి వచ్చేసి ఏమండి చేపలన్నీ అమ్మేసి 11ంటికల్లా 11ంటి కాడి నా మనోడితో ఆడుకుంటున్నానండి, నేను పని చేసి వచ్చానండి అన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, ఏ అయ్యా సాయంకాలం దాకా పని చేయొచ్చుగా, నష్టమేంటి? ఈ ముసలాయనకి అర్థం కాలే, ఏంటి ఈ వ్యక్తి ఏం చెప్పాలనుకుంటున్నాడు అని అడిగాడంట. ఏంటయ్యా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, సాయంత్రం దాకా కష్టపడితే ఇంకో 4 రూపాయలు వస్తాయిగా, ఆ వస్తే ఏం చేయాలండి? ఆ వస్తే ఇల్లు పొలాలు కొనుక్కోవచ్చుగా, ఆ కొనుక్కుంటే ఏం చేయాలండి? అప్పుడు కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మనవడితో ఆడుకోవచ్చుగా ఏంటంటే. అప్పుడు ఈ ముసలాయన అన్నాడంట, నేను ఎంత సంపాదించాలో అంత సంపాదించి నా మనవడితో నేను సమయాన్ని ఇస్తున్నాను. ఈరోజు నిజం చెప్పండి, ఒకప్పుడు ఒక తండ్రి కానీ ఒక తల్లి కానీ ఒక బిడ్డ కానీ పొద్దు నుంచి సాయంకాలం దాకా కష్టపడి ఇటు భర్త ఇటు భార్యతో, ఇటు భార్య ఇటు భర్తతో, ఇటు తల్లిదండ్రులు బిడ్డలతో కూర్చొని కాసేపు అయినా కూర్చొని మాట్లాడి కాలక్షేపం చేసేవారు. ఈరోజు ఉందా? ఈయన ఏ అర్ధరాత్రి వస్తాడో తెలియదు, పిల్లలు ఏ అర్ధరాత్రి వస్తారో తెలియదు, కూర్చుని మాట్లాడుకునే అనుబంధాలు లేవు. అందుకనే మోసాల్లో పడిపోయి ఫేస్బుక్ అంటే ఏంటో తెలుసా? మొహం కనబడదు. ఇలాంటి వాటిలో చాటింగ్లు చేసి మోసపోయేవారు అనేకులు అయిపోయారు. బైబిల్ చెప్తుంది, దేవుడు అంటే మనకి దగ్గరకు వచ్చి నీతో పరామర్శించి నీకు ఓదార్పునివ్వడానికంట ఆయన నీ ప్రాణమును తృప్తిపరుస్తాడంట. ఆ తృప్తి చేత మనం ఏమవుతామంటే ఓదార్చబడతాం. దేవుడు నీతో మాట్లాడడానికి సమయం ఇస్తాడు, నీవు ఆయన కలిసి మాట్లాడుకోవచ్చు. ఆదాము గారికి ఉన్న ఒక అనుభవం ఏంటో తెలుసా? ప్రతి సాయంకాలపు చల్లపోటంట దేవుడు వచ్చింది ఆ ఆదాముతోనూ అవ్వతోనూ మాట్లాడేవాడు. ఎంత చక్కగా సందర్భం అండి, ఎంత నెమ్మది. నేను అంటాను, ఏమనుకోకండి ఈ మాట, నా మట్టుకు నేను కూడా చెప్పుకుంటాను. కాసేపు అయినా పిల్లలతో కూర్చొని, కాసేపు అయినా తల్లిదండ్రులు భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుకునే జీవితాలు మళ్ళీ వస్తే బాగున్నాయి. కలిసి ఏమండి భోజనము చేయడము, కలిసి ఆనందించడము, కలిసి కష్ట సుఖాలు పంచుకోవడము. ఈరోజు అలా లేక మనుషులు ఆదరణకు కరువైపోతున్నారు. అందుకని దేవుడు అంటున్నాడు, నేను ప్రాణాన్ని తృప్తిపరిచేటట్లు చేసి మీకు ఓదార్పునిస్తాను. నాలుగో చూడండి, యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 53, 54 వచనాలు.
యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము.
నీవు చేసినది అంతటి విషయమై,
నీవు చేసినది అంతటి విషయమై నీవు బిడియపడి సిగ్గునొంది ఓదార్చినట్లు
నీవు బిడియపడి, సిగ్గునొంది, వారిని ఓదార్చునట్లు, అపాయం నొందిన సొదొమను దాని కుమార్తెలను, షోమ్రోనును దాని కుమార్తెలను, వారి వలన అపాయం పొందిన నీ వారిని మరలా స్థాపించెదరు.
నేను మరలా స్థాపిస్తాను. నువ్వు కోల్పోయే ప్రస్తుతానికి నీ వారందరూ కూడా చెల్లా చెదరైపోయారు. ఇంకో మాటలో చెప్పాలంటే, ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం అనేది ఉండేది. ఒక 10 మందో, ఒక 20 మందో, అమ్మ నాయనమ్మలు, తాత ఆ మామలు, అమ్మ నాన్నలు, పిన్ని బాబాయిలు, పెద్దమ్మ పెదనాన్నలు ఉన్నారా ఇప్పుడు ఎక్కడైనా? చెప్పుకోవడానికైనా చూపించడానికైనా? ఏమైపోయాం? పక్షికి రెక్కలు రాగానే తల్లి వదిలి పిల్ల ఎగిరిపోయినట్లు. నేను సేవ చేస్తున్న ఈదులగుంట, దాని పక్కన ఒకటి వీరభద్రపురం, ఈ రెండు ప్రాంతాలు నేను చూస్తున్నా నా కళ్ళెదురుగానే. ఇప్పటికి వీరమ్మగుంట కూడా అదే పరిస్థితికి వచ్చింది. సిటీకి ఓ 10 కిలోమీటర్లు లేదా ఆ ఊరి నుంచి రోడ్డు మీదకి ఓ 3 కిలోమీటర్లకు ఎవరికాలు ఏం చేస్తారో తెలుసా? రెక్కలు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఏం చదువుతాం, పిల్లల కోసం లైఫ్ ఇవ్వాలని చెప్పి ఈరోజు తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని సిటీలకి వెళ్ళిపోతున్నారు. ఊరు ఖాళీ అయిపోతుంది. ఊరు ఖాళీ అయ్యాక ఇల్లు ఖాళీ అవుతుంది, అంతేనా? ఇల్లు ఖాళీ, ఊరు ఖాళీ. ఈరోజు అంతా ఖాళీ అయ్యే పరిస్థితికి వచ్చేసాం మనం. ఒకప్పుడు కలిసి సమృద్ధిగా ఉండి, ఏమండి, అక్క బాబాయిలతో లేదా అక్క బావలతో, అన్న నాన్నలతో, చెల్లి సహోదరులతో మనం అందరం కూర్చొని కాసేపు ముచ్చటించేవాళ్ళం. ఆ ఐక్యత, ఆ స్థాపన ఉండేది. ఈరోజు ఎవరికాళ్ళు రెక్కలు ఇచ్చిన పెట్టెలాగా ఎగిరిపోవడం. మళ్ళీ దేవుడు అన్నాడు, మళ్ళీ తిరిగి నేను అట్టి సమూహాన్ని ఇస్తాను. పండగలకు పబ్బాలకు కలుసుకున్న రోజులు చాలిక. మనం ఎప్పుడు కలుగుతాం మళ్ళీ? ఎవరిది ఏమైనా ఫంక్షన్ రావాలి, లేదంటే ఏమైనా పండగ రావాలి, ఏదైనా సందర్భం రావాలి. అప్పుడేగా మళ్ళీ అందరూ కలిసి ఓ చోటకు వస్తాం. అప్పుడు అమ్మయ్యా ఎలా ఎలా ఉన్నావురా అని పరామర్శించుకుంటాం. ఇప్పుడు అలా కాదు, ప్రతిరోజు మీరు కలిసి మాట్లాడుకునేటట్లుగా నేను మిమ్మల్ని అందరినీ ఓ చోట స్థాపిస్తా, సమకూరుస్తాను. అప్పుడు ఏం చేస్తా తెలుసా? మీరందరూ కలిసికట్టుగా మీకంటూ ఒకరు ఉన్నారు అనే ధైర్యంతో ఓదార్పు పొందుతారు. మిమ్మల్ని అందరినీ నేను స్థాపించి మిమ్మల్ని ఓదారుస్తాను. ఒకటేంటంట, స్వస్థతనిచ్చి ఓదారుస్తాడు, జాలిపడి ఓదారుస్తాడు. మూడవది తెప్పరిల్ల చేసి ప్రాణమును ఓదారుస్తాడు. నాలుగవది మన అందరినీ సమకూర్చి స్థాపించి ఓదారుస్తాడు. ఐదవదంట యెషయా గ్రంథము 40వ అధ్యాయం 2వ వచనం. ఈ మాట చెప్పి ముగించేస్తాను. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 2వ వచనం.
నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. ఏంటంట? ఎలా ఓదార్చాలంట? వాడితో మాట్లాడండి రా. ఎవడైనా వెళ్ళి నేనంటూ నీకున్నాను రా అని భుజం మీద చెయ్యేయండి. ఒక స్నేహితుడు వలె ప్రేమగా మాట్లాడలేకగా ఈరోజు ఓదార్పు కరువు అవుతున్నారట. అనాథాశ్రయాల దగ్గరికి వెళ్ళి, వృద్ధాశ్రయాల దగ్గరికి వెళ్ళి చూడండి, కన్నీరు పెట్టుకుంటున్నారు. మమ్మల్ని వదిలేశారు, వదిలించుకున్నారు, మేము వాళ్ళకి అక్కర్లేదంట అని చెప్పి ఎంతోమంది తల్లిదండ్రులు బిడ్డల మీద మమకారాలతో ఏడుస్తున్నారు. ఈరోజు దేవుడు వాక్యం సెలవిస్తుంది, ప్రేమగా మాట్లాడి నీ గుండె లోతులో ఉన్న బాధను నేను తీసివేస్తాను. నేను ఎవరో తెలుసా? నేను నేనే నిన్ను ఓదార్చువాడు. దేవుడే ఎందుకు రావాలో తెలుసా? మనం స్వస్థపరచడానికి, మన మీద జాలి పడ్డానికి, మన ప్రాణములకు తెప్పరిల్లు చేయడానికి, మనల్ని పోగు చేసి స్థాపించి సమకూర్చడానికి ప్రేమగా మాట్లాడి నీకు ఓదార్పునిస్తాను. యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో మనందరి కొరకు ప్రేమగా, అసలు ఆయన భూలోకానికి వచ్చిందే ఎందుకో తెలుసా? రక్త మాంసములలో పాలి భాగస్తులు అవ్వాలని హెబ్రీ పత్రిక 2:14లో సెలవిస్తాడు. మనమందరము మరణంలోకి వెళ్ళిపోతున్నామని, మరణంలోనికి నిత్య జీవంలోనికి రావాలని, తీర్పులో నుంచి నిత్య జీవంలోనికి రావాలని, నరకం నుండి తప్పించబడాలని, ఆయన దగ్గర కూర్చోవాలని, ఆయనతో గడపాలని, యుగయుగములు ఆయనతో సంభాషించాలని, ఆయనతో కలిసి జీవించాలని నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. అట్టి ప్రాణనాథుడైన దేవుడి యొద్ద ఈరోజు మనం ఒక వరాన్ని పొందుతున్నాం. నేను నిన్ను ఓదారుస్తాను. ఈరోజు ఆదరణ లేకుండా దానా, ఇబ్బందుల్లో ఉన్నావేమో, కన్నీళ్ళు పెట్టుకుంటున్నావేమో, ఓదార్పు లేదేమో, భర్త పట్టించుకోవట్లేదు, భార్య పట్టించుకోవట్లేదు, పిల్లలు వదిలేస్తారని బాధల్లో ఉన్నారు. నీ బాధలన్నీ, నీ యావత్ బాధలు చూచిన దేవుడు ఒక వాగ్దానంగా నేను నిన్ను ఓదారుస్తాను. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.